ప్రజావాణి కార్యక్రమానికి ప్రాధాన్యతనిస్తూ ఫిర్యాదులను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులకు సూచించారు. సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయ సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి 65 ఫిర్యాదులు అందాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ఫిర్యాదుదారులు తమ సమస్యలను కలెక్టర్తో పాటు అదనపు collector Chandrasekhar, trainee collector Manoj, DRO Padmaja రాణిలకు విన్నవిస్తూ అర్జీలను సమర్పించారు. అర్జీలను పెండింగ్లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్లో వాళ్ళు వాళ్ళ సాఫ్ట్వేర్ తోటి బేసికల్లీ సర్వే ర్యాండమైజ్ చేస్తారు. చేసి వాళ్ళు అక్కడ లాటరీ తీస్తారు. లాటరీ తీసినాక వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏ సైట్లో వేయాలి.
మేపుకోవడానికి, మేకలు మేపుకోవడానికి ఆ గుట్ట ప్రాంతం వాడుకుంటున్నాం.
173 acres మొత్తం 173 ఎకరాలు మేడం. అది మొత్తము సర్వే నెంబర్ 164.
మనం మళ్ళీ.